తిరుమలలో వెంకటేశ్వర స్వామికి మొదటి నైవేద్యంగా పెరుగన్నం ఒక మట్టి కుండలోని ఎందుకు పెడతారో తెలుసా? తిరుమల చుట్టుపక్కల ప్రాంతానికి రాజు అయిన తాండవాన్ చక్రవర్తి రోజు స్వామివారికి బంగారు పుష్పలతో పూజించేవాడు. ఒకసారి స్వామివారి దగ్గర మట్టి పాత్రలు మరియు మట్టి పూలు ఉండడం చూసి దాని వెనుక ఉన్న కథ ఏంటి అని కనుక్కుంటారు. అలిపిరి దగ్గరలో ఉన్న భీమన్న అనే ఒక కుమ్మరివాడు రోజు స్వామివారికి అవసరమైన మట్టి పువ్వులు మరియు మట్టి పాత్రలు తయారు చేసి అవి తానే స్వయంగా రోజు కొండ మీదకు తీసుకువెళ్ళి స్వామివారికి ఇద్దామనుకుంటారు. కానీ మరుసటి రోజుకి అవసరమైన పాత్రలు చేయాలి కాబట్టి వేరే వాళ్ళ చేత పంపించేవాడు. అయితే ఒకసారి స్వయముగా వెంకటేశ్వర స్వామి భీమన్న వాకిట్లో ప్రత్యక్షమై, నాకు ఎంతో ఆకలేస్తుంది, ఏమైనా తినడానికి ఉంటే పెట్టు అని అడుగుతాడు. స్వామివారిని చూసిన పరవశంలో భీమన్న తన మట్టి కుండలో తింటున్న పెరుగన్నంని స్వామివారికి సమర్పిస్తాడు.
సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన.